హలో హాయ్ అండి, welcome back to our channel Lakshith Telugu vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఏంటండి పొద్దు పొద్దున్నే రెడీ అయిపోయి ఎక్కడికో వెళ్తా ఉన్నారు అనుకుంటున్నారా? అవునండి, మేము మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఒక ఇద్దరు కలిసి shivoham temple ఇక్కడ మాకు బెంగళూరులో దగ్గరలోనే ఉందండి, అక్కడికైతే వెళ్తా ఉన్నాము. పొద్దున్నే ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకొని మా స్వాములు భిక్ష అంతా తీసుకున్న తర్వాత పొద్దున్నే అయితే బయలుదేరిపోయాము. మాకు ఇక్కడ మా మేము ఉండే దగ్గర నుంచి ఈ shivoham templeకి అయితే ట్వంటీ వన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉందండి. ఒక forty forty five minutes to one hour వరకు అయితే జర్నీ. ట్వంటీ కిలోమీటర్స్కి అంతసేపు ఎందుకు అనుకుంటున్నారా? బెంగళూరులో ట్రాఫిక్ సంగతి మీకు తెలిసిందే కదా. అక్కడికి మేము పొద్దున్నే బయలుదేరిపోయాము. ఇంకా కొంచెం లేట్గా టెన్ టెన్ థర్టీకి అట్లా బయలుదేరింటే ఇంకా ఎక్కువ అయ్యేది. సో అందరం స్టార్ట్ అయిపోయాము. మొత్తం రెండు కార్లలో అయితే వెళ్తూ ఉన్నామండి. ఇక్కడ మా కార్లో కొంతమంది, ఇంకా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇద్దరు వస్తున్నారని చెప్పారు కదా, వాళ్ళ కార్లో కొంతమంది అయితే మొత్తం అందరం కలిసి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడే స్టార్ట్ అయిపోయాము చూసారా, దారిలో అయితే వెళ్తూ ఉన్నాము. నేను ఇక్కడ అక్కడక్కడ వెళ్ళే దగ్గర అంతా చిన్న చిన్న క్లిప్పింగ్ అనేది అయితే తీసుకున్నాను. ఈ shivoham temple గురించి అయితే మాకు ఎలా తెలిసిందంటే, చాలామంది ఇన్స్టాలోను యూట్యూబ్లోను రీల్స్ అనేవి చేస్తూ ఉన్నారండి. సరే మాకు కొంచెం దగ్గరలోనే ఉంది కదా, ఒకసారి వెళ్దాము చూసొద్దాము ఎలా ఉందో అన్నట్లుగా అయితే చూసుకొని ఒక సాటర్డే అయితే బయలుదేరాము. ఎందుకంటే సాటర్డే అయితే మా స్వాములందరికీ కూడా ఆఫీస్లో లీవ్ ఉంటాయి అండ్ పిల్లలకు కూడా స్కూల్ ఉండదు ఆ రోజు. సో ఆ రోజు అయితే బెటర్ కదా, అందరూ ఉంటారని చెప్పేసి అయితే సాటర్డే అయితే బయలుదేరిపోయాము మేము ఈ టెంపుల్కి. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయామండి. ఇంకా కొంచెం కొంచెం సేపట్లో అయితే వస్తుంది టెంపుల్. ఫస్ట్ టెంపుల్ బయట సైడ్ చూసేసి నేనైతే ఏంటి ఈ టెంపుల్, ఇది అసలు టెంపుల్ లాగా ఉన్నట్లేదు, అసలు ఏదో చిన్న కొంచెమే ఉంది అనుకున్నాము. కానీ లోపల లోపల వెళ్తే చాలా ఉందండి టెంపుల్. చాలా పెద్ద టెంపుల్. ఒక గృహలో శివుడు ఉంటే ఎలా ఉంటుందో అంత అలా ఉంది. చూసారా, వచ్చేసాం మేము టెంపుల్కి అయితే. ఇదేను చూడండి, బయట చూస్తే ఎవరైనా టెంపుల్ ఏ అసలు ఇది టెంపుల్ అనుకుంటారు కదా, కానీ చూడండి వీడియో మొత్తము ఎలా ఉంటుందో లోపల లోపల వెళ్తే అంతాను.
చాలా పెద్దగా ఉంది. అంతా ఒక గృహలో గృహలాగా సెట్టింగ్స్, గృహలో శివుడు ఉంటే ఎలా ఉంటుందో అలా అంతా సెట్టింగ్స్ అవి అంతా చేశారు. చాలా బాగా చేశారు అందరూ. ఇక్కడ దేవాలయం బయట అయితే మేము కొంతసేపు నిల్చుకొని చిన్న వీడియో అయితే తీసాము. నేను చెప్పానా, ఇదో లోపల లోపల టెంపుల్, ఇదో ఇక్కడ మేము అయితే ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో అయితే ఇక్కడ చెప్పులు అయితే ఇక్కడ వదిలేసే వదిలేసేయాలి. కానీ మేము ఎవ్వరం చెప్పులు అనేది వేసుకోరాలేదు కాబట్టి డైరెక్ట్గా వెళ్ళిపోయాము. సో ఇలా వెల్ వెళ్తే అక్కడ ఎంట్రీ దగ్గర టికెట్స్ కౌంటర్ అనేది ఉందండి. అట్ అక్కడ టికెట్ తీసుకొని అయితే దర్శనంకి అయితే వెళ్ళాలి. నాకు ఇక్కడ కొంచెము ఏమైందంటే టికెట్స్ అనేది చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది. స్పెషల్ దర్శనంకి అయితే టూ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అదే నార్మల్ దర్శనంకి అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కానీ పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి. స్పెషల్ దర్శనంకి నార్మల్ దర్శనంకి ఎట్లా వెళ్ళినా కూడా ఒకటేలాగా వెళ్తారు, అన్నీ చూసుకుంటూనే వెళ్తారు. ఒకటే వే వే కూడా ఒకటే వేలోనే, వాళ్ళకేం స్పెషల్ దర్శనం వాళ్ళకేం సపరేట్ వే అట్లా ఏం లేదు, ఒకటే వేలోనే వెళ్ళిపోతారు. ఈ టికెట్స్ అనేది నాకు కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది. సో అక్కడ టికెట్ తీసుకొని ఇట్లా లోపల రాగానే నేనైతే చూసి శివుడి స్టాచ్యూని చా అస్సలు షాక్ అయిపోయాను. ఒక హిమాలయాల్లో శివుడు ధ్యానిస్తూ ఉంటే ఎట్లా ఉంటాడో అట్లయితే ఉన్నాడు. చూడంగానే నాకైతే అస్సలు భలే అనిపించేసింది. అక్కడ చూసి ఇట్లా ఇప్పుడు మేము చూపించాను కదా, అక్కడ రుద్రాక్షలు అనేటివి ఇస్తారండి. ఆ రుద్రాక్షలు తీసుకొని అక్కడ వన్ నాట్ ఎయిట్ అదే కొంచెం కలశాల టైప్లో ఉన్నాయి అవి. అక్కడ ఒక్కొక్కటి దాంట్లో ఒక్కొక్కటి వేసుకుంటా వచ్చేసి థ్రెడ్స్ అనేది టైప్ అక్కడ కాశీ దారం అనేది ఇస్తారు. ఆ కాశీ దారంని మనం ఏదైనా ఒక కోరిక కోరుకొని అక్కడ టై చేసేసి కొంచెం పైకి వచ్చామంటే పెద్ద వినాయకుడు అయితే ఉంటాడు. ఆ వినాయకుడిని దర్శించుకొని ఇలా వచ్చామంటే ఇక్కడ శివుడికి అభిషేకం అనేది చేపిస్తూ ఉంటారండి పాలతోనూ. ఆ అభిషేకం కూడా అయిపోయిన తర్వాత ఇలా లోపలికి వచ్చామనంటే మనకు ద్వాదశి జ్యోతిర్లింగాలన్నీ దర్శన అన్ని అన్ని దేవుళ్ళు కూడా ఇక్కడ దర్శనం చేసుకోవచ్చండి. అన్ని ద్వాదశి జ్యోతిర్లింగాలు దర్శనం అంతా కూడా ఇక్కడ అలా సెట్ చేసేసారు మొత్తము. చూసారా, నేను ఒక్కొక్కటి అయితే చూపిస్తా ఉన్నాను. ఎంత బాగుందో వ్యూ అంతా కూడాను, చాలా బాగుంది అసలు. ఇవన్నీ దర్శించుకొని లాస్ట్లో ఆ పెద్ద స్టాచ్యూ ఉంది కదా శివుడు, ఆ శివుడి దగ్గరికి అయితే వెళ్తామండి. మొత్తం ఇక్కడ పుట్టలోంచి శివలింగం వచ్చినట్లు, మహారాష్ట్ర మనకు ఉన్నాయి కదా ద్వాదశి జ్యోతిర్లింగాలు. సో ఆ జ్యోతిర్లింగాలంతా కూడా ఇక్కడ సెట్ చేశారు. అంత మొత్తం సెట్టింగేనండి. అంత ఎట్లా చేశారో కానీ చాలా బాగుంది టెంపుల్ అయితేను. చూసారా, ఇలా తిరుక్కొని అంతా ఇట్లా శివుడి దగ్గరికి వచ్చేస్తే శివుడు ఎదురుగా ఇలా చిన్న కొలన్ లాగా అయితే పెట్టేసి మధ్యలో మళ్ళీ శివలింగం పెట్టేశారు. అక్కడ ఒకటి పెట్ అదేదో ఒకటి సర్కిల్ లాగా పెట్టారు. మనం ఏదైనా కోరిక కోరుకొని కాయిన్స్ దానిపైకి వేస్తూ ఉన్నారండి అందరూ కూడాను. అండ్ కడ్డీలు మనం అక్కడ ఏదో ఎంతో డబ్బులు ఇస్తే రెండు కడ్డీలు అయితే ఇస్తారు. అవి వెలిగించేసి ఆ శివునికి హా అట్లా తిప్పేసి అక్కడైతే పెట్టేస్తున్నారు అంతాను. అండ్ అంతా దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ కొంతసేపు కూర్చొని మేము శివుడిని అయితే ధ్యానించుకొని కొంచెం ఇలా రాగానే ఇక్కడైతే నవగ్రహాలు అయితే ఉన్నాయి. కానీ మేము నవగ్రహాల దగ్గరకు అయితే వెళ్ళలేదండి. అంత దర్శనం అంతా కంప్లీట్ చేసుకొని చివరికి బయటకు వచ్చే దారిలో మెయిన్ మాకు తలకాయ నొప్పి ప్లేస్ అంటే ఇదేనండి. ఇలా బొమ్మలన్నీ చూసారంటే మా పిల్లలు అయితే అన్నీ కావాలంటూ ఉంటారు. కానీ ఒక ఇక్కడ రేట్లు అనేది చాలా టూ మచ్గా ఉన్నాయి. అందుకని ఏమైతే తీసివ్వలేదు పిల్లలకి. ఇక్కడ చూసారా దేవుడి కొన్ని కొన్ని ఐడల్స్ అండ్ మనం ధూపం పెట్ ధూపం పెట్టిన తర్వాత దాంట్లో ఇట్లా పైన కవర్ చేయడానికి కొన్ని అవి అవి కూడా ఉన్నాయి. అండ్ లాస్ట్లో నేను కొన్ని పిక్చర్స్ అయితే యాడ్ చేశాను చూడండి. మస్ట్ విజిట్ టెంపుల్ అండి. ఎవరైనా బెంగళూరు దగ్గరలో కానీ ఉంటే ఎప్పుడోకప్పుడు మీ వీలు చూసుకొని అయితే వెళ్ళి రండి. చాలా బాగుంది టెంపుల్ అయితేను. అంతేనండి ఈ వీడియో. వీడియో కానీ నచ్చిన మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి
నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రకం కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you. Bye bye.